ఇంట్లో ఇడ్లీ పిండి కానీ దోశ పిండి కానీ లేనప్పుడు అప్పటికప్పుడే రవ్వతో ఈ విధంగా దోశలు చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటాయి. దానితో పాటు చట్నీ రెసిపీని కూడా చూసేద్దాం. ముందుగా ఒక మిక్సీ జార్ని తీసుకొని అందులోకి ఒక కప్పు వరకు రవ్వని తీసుకోవాలి. సూజీ రవ్వ, ఉప్మా రవ్వ అంటూ ఉంటారు కదా, ఆ రవ్వని ఒక కప్పు వరకు తీసుకుంటే రెండు టేబుల్ స్పూన్స్ వరకు బియ్యం పిండిని తీసుకోవాలి. మనకి బియ్యం పిండి అనేది బైండింగ్ లాగా యూజ్ అవుతుంది కాబట్టి మెత్తగా మిక్సీ పట్టుకొని తీసుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నెని పెట్టేసుకొని అందులోకి ఈ పిండినంతటిని వేసేసుకోవాలి. వేసేసుకొని మనం రవ్వ ఎంతైతే తీసుకున్నామో కొంచెం పుల్లటి పెరుగుని కూడా అంతే తీసుకోవాలి. ఒక కప్పు రవ్వకి ఒక కప్పు పుల్లటి పెరుగుని తీసుకుంటున్నాను. అదే కప్పుతో ఒక కప్పు వరకు వాటర్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మొత్తం మిక్స్ అయ్యే విధంగా ఒక విస్కర్ని తీసుకొని విస్కర్తో మంచిగా కలుపుకోవాలి. ఎక్కడ ముద్దలుగా లేకుండా మంచిగా మిక్స్ చేసుకున్నామంటే మనకి రవ్వ అనేది వాటర్ని పీల్చుకొని చాలా సాఫ్ట్గా అవుతుంది. ఈ విధంగా మొత్తం కలిపేసుకొని మూతని కవర్ చేసుకొని ఒక పది నిమిషాల పాటు పక్కనుంచుకోవాలి. ఇప్పుడు మనం రవ్వ నానేలోపు చట్నీని ప్రిపేర్ చేసుకుందాం. ఒక మిక్సీ జార్లోకి మనం పచ్చి కొబ్బరిని ఒక కప్పు వరకు తీసుకోవాలి. రెండు టేబుల్ స్పూన్స్ వరకు పచ్చి శనగపప్పుని వేయించుకొని తీసుకోవాలి. ఆయిల్లో వేయించుకోవాలి. ఇప్పుడు ఒక నాలుగు నుండి ఐదు పచ్చిమిర్చిని, ఒక ఇంచు అల్లం ముక్కని, ఒక నాలుగైదు వెల్లుల్లి రెబ్బల్ని, రుచికి సరిపడా ఉప్పుని కూడా యాడ్ చేసుకోవాలి. ఒక స్పూన్ వరకు జీలకర్ర, పావు టేబుల్ స్పూన్ వరకు పసుపుని కూడా యాడ్ చేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. మధ్యలో మధ్యలో కొన్ని కొన్ని వాటర్ని కూడా యాడ్ చేసుకుంటూ మెత్తగా మిక్సీ పట్టుకొని తీసుకోవాలి. ఈ విధంగా ఉంటుంది చట్నీ అంతా. ఒక గిన్నెలోకి వేసేసుకొని పోపు పెట్టుకుంటే సరిపోతుంది. ఆలోపు మనకి పిండి కూడా సెట్ అయిపోయి ఉంటుంది. ఈ విధంగా రవ్వ వాటర్ని మొత్తం పీల్ చేసుకొని కొంచెం గట్టి పడుతుంది. ఇప్పుడు ఇంకొద్దిసేపు కలుపుకొని ఇందులోకి రుచికి సరిపడ ఉప్పుని, ఒక పావు టేబుల్ స్పూన్ వరకు వంట సోడాని కూడా యాడ్ చేసుకొని మిక్స్ అయ్యే విధంగా కలుపుకోవాలి. మనకు వాటర్ కొంచెం తగ్గినట్టుగా అనిపిస్తే ఇంకొక రెండు మూడు టేబుల్ స్పూన్స్ వరకు వాటర్ని యాడ్ చేసుకొని పిండి కన్సిస్టెన్సీ అనేది గరిటె జారుగా ఉండే విధంగా కలుపుకోవాలి. చూసారా, వీడియో క్లిప్లో చూస్తున్న విధంగా పిండి అనేది ఈ విధంగా ఈ కన్సిస్టెన్సీలో ఉంటే సరిపోతుంది. ఇప్పుడు దోశ ప్యాన్ని మనం స్టవ్ పైకి పెట్టేసుకొని మంచిగా వేడైపోయిన తర్వాత ఒక చుక్క ఆయిల్ని వేసేసుకొని టిష్యూతో మొత్తం తూడ్చేసుకోవాలి. రెండు గరిటెల వరకు పిండిని యాడ్ చేసుకొని స్ప్రెడ్ చేసుకుంటే సరిపోతుంది. దోశల్ని మనం అప్పటికప్పుడే చేసుకున్నా కానీ చాలా రుచిగా వస్తాయి.
ఈ విధంగా కాల్చుకొని పైనుంచి ఒక రెండు టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ని కూడా వేసుకొని కాల్చుకుంటే సరిపోతుంది. కలర్ కూడా మంచి రంగులో వస్తుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఈ విధంగా మనం టర్న్ చేసుకొని వేడి వేడిగా సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ విధంగా అన్ని దోశల్ని వేసేసుకోవడమే. మనకి క్రిస్పీగా కావాలి అనుకుంటే మనం పిండిని కొంచెం గట్టిగా ఉంచుకొని వేసేసుకుంటే క్రిస్పీ దోశలు కూడా వస్తాయి. నేను మెత్తటి దోశల కోసం కొంచెం లూజ్ కన్సిస్టెన్సీలో వాటర్ వేసుకున్నాను కాబట్టి ఇంకా ఇంకొక దోశని వేసుకొని చూద్దాం. అదే ప్యాన్ పైకి ఇంకొకసారి ఒక డ్రాప్ ఆయిల్ని వేసేసుకొని తూడ్చేసుకొని ఇంకొక రెండు గరిటెల వరకు పిండిని వేసేసుకొని దోశని వేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగానే అన్నింటినీ వేసేసుకొని కాల్చుకొని సర్వింగ్ ప్లేట్లోకి తీసేసుకోవడమే. చట్నీని కూడా నేను మంచిగా పోపు పెట్టేసుకున్నాను. పోపు పెట్టడం అందరికీ తెలుసు కాబట్టి నేను ఏం వివరించలేదు. ఆయిల్లోకి జీలకర్ర, ఆవాలు, కరివేపాకు, ఒక రెండు రెబ్బల వరకు వెల్లుల్లిని కూడా వేసేసుకొని పోపు పెట్టేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా మనం ఈ కాంబినేషన్లో దోశని కనుక సర్వ్ చేసుకుంటే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మెత్తగా ఉండే దోశలు ఖచ్చితంగా ట్రై చేయండి, మీకు కూడా ఖచ్చితంగా నచ్చుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ఇలాంటి మరెన్నో రెసిపీస్ మన ఛానల్లో ఉన్నాయి. ఒక్కసారి ANUKRVLOGS ఛానల్ని విజిట్ చేయండి, మీకు కూడా తప్పకుండా నచ్చుతుంది.